ప్రభు కొన్ని మాటలు క్లుప్తంగా మనతో మాట్లాడబోతున్నాడు. అపోస్తుల కార్యాలు పదహారో అధ్యాయం, Acts chapter sixteen verse twenty five చూడండి, పదహారు ఇరవై ఐదవ వచనం.
అయితే మధ్యరాత్రి వేళ పౌలును సీలయు దేవునికి ప్రార్థించుచు
మధ్యరాత్రి వేళ పౌలును సీలయు దేవునికి ప్రార్థించుచు కీర్తనలు పాడుచు నుండిరి, ఖైదీలు వినుచుండిరి.
కీర్తనలు పాడుచు నుండిరి, ఖైదీలు వినుచుండిరి. అప్పుడు అకస్మాత్తుగా మహాభూకంపము కలిగెను, చెరసాల పునాదులు అదరెను.
అప్పుడు అకస్మాత్తుగా మహాభూకంపము కలిగెను, చెరసాల పునాదులు అదిరెను.
వెంటనే తలుపులన్నీ తెరచుకొనెను,
వెంటనే తలుపులన్నీ తెరుచుకొనెను, అందరి బంధకములు ఊడను.
అందరి బంధకములు ఊడెను.
ఆ రోజు పౌలు సీలలు చెరసాల ఉన్నప్పుడు ఎలాంటి బంధక ఏ విధంగా అయితే భూకంపం కలిగిందో అదే విధంగా ఈరోజు మన మన మధ్యలో కూడా మన జీవితంలో అలాంటి కార్యాలు దేవుడు చేయబోతున్నాడు. భూకంపాలు లాంటి కార్యాలు, గొప్ప కార్యాలు దేవుడు ప్రభు చేయబోతున్నాడు. అందుకే అంటున్నాడు, అయితే మధ్యరాత్రి వేళ పౌలును సీలలు దేవునికి ప్రార్థించుచు కీర్తనలు పాడుచుండిరి, ఖైదీలు వినుచుండిరి. ఎక్కడ పా పాటలు పాడుతున్నారు వాళ్ళు? మందిరంలో కాదు, మన ఇంట్లో కాదు, లేకపోతే పెద్ద మీటింగ్లో కాదు, పెద్ద మహాసభలలో కాదు, అలలు ప్రార్థన కూడికల్లో కాదు వాళ్ళు పాడుతుంది. ఎక్కడ పాడుతున్నారు తెలుసా? చెరసాలలో పాడుతున్నారు. చెరసాలలు అంటే చాలా భయంకరమైన ఆ పరిస్థితి, భయంకరమైన ప్లేస్ చెరసాల ప్రియమైన, భయంకరమైన ప్రాంతం. కంపు కొడుతూ ఉంటుంది, వాసన కొడుతూ ఉంటుంది, అన్నీ కూడా అక్కడే, అన్నీ కూడా అక్కడే, వాడు తినడం అక్కడే, వాష్రూమ్కి వెళ్ళి అన్నీ కూడా అక్కడే, అన్నీ ఒకే రూమ్లో జరుగుతుంటాయి. చాలా భయంకరమైన పరిస్థితి, చాలా భయంకరమైన ప్లేస్ ఏంటంటే చెరసాల. ఈ రోజుల్లో చెరసాల మనం చూస్తే కొంచెం ఫెసిలిటీస్ వాళ్ళకు ఉన్నాయి, చక్కగా క్లీన్గా నీట్గా ఉంటుంది. కానీ ఆ రోజుల్లో ఆ శిష్యులు ఉండే రోజులు, లేకపోతే ఆ రోజు పాత పాత రోజుల్లో మనం చూసినట్లయితే చాలా భయంకరమైన ప్రాంతం చెరసాల ప్రియదేని బిడ్డ. అంతా కూడా క్లోజ్ అయి ఉంటుంది, చీకటి ఉంటుంది, ఒక చోట మాత్రమే చిన్న రంధ్రం ఉంటుంది, పైన కొంచెం వెలుతురు కనబడుతుంది, అంతా కూడా చీకటే. వారు తినడం, వారికి పైనుంచి కొన్ని విసిరేస్తుంటారు, అక్కడే తింటారు, అక్కడే వారు అన్ని కూడా వెళ్తారు ప్రియదేని. భయంకరమైన ప్రాంతం, వాసన. ఎందుకంటే ఆ చెరసాలలో పౌలు సీలలు ఉన్నారు. ఆ ఆ సమయంలో ఆ చెరసాలలో వాళ్ళు ఏం చేస్తున్నారు తెలుసా? కీర్తనలు పాడుచున్నారు ప్రియదేని. కీర్తనలు పాడుచు వారు ఏం చేస్తారు? ప్రార్థించుచూ ఉన్నారు.
ఈ మాటలు చదువుతున్నప్పుడు ఎంతో ఆశ్చర్యం వేసి, కొన్నిసార్లు మందిరంలో అన్ని ఫెసిలిటీస్ ఉన్నా, అంత బాగా ఉన్నా, కొన్నిసార్లు మనం ప్రార్థన చేయడానికి, కీర్తనలు పాడడానికి మనం అంతగా ప్రా పాటలు పాడడం, అంతగా కీర్త అంతగా ప్రార్థించాం. కానీ ఇక్కడ చూస్తే ఎవరు చెరసాల్లో ఉన్నారు, భయంకరమైన పరిస్థితులు గుండా వెళ్ వెళ్తున్నారు, భయంకరమైన పరిస్థితిలో ఉన్నారు, చీకటి ప్రాంతము, ఎవరున్నారో తెలియని ఆ ప్లేస్లో ఇద్దరు పౌలు సీలలు ఉన్నారు, శిష్యులు ఉన్నారు. ప్రియదేని బిడ్డ, అలాంటి పరిస్థితిలో వారు వారు దేవుని సనగలేదు కానీ, దేవుని గొనగలేదు కానీ, వారు ఏం చేస్తున్నారు? కీర్తనలు పాడుతూ ప్రార్థనలు చేస్తున్నారు. ప్రియదేని బిడ్డ, ఎట్లా పాడుతున్నారు? నెమ్మదిగా మనసులో పాడడం లేదు, మనసులో ప్రార్థన చేసుకోవడం లేదు. జాగ్రత్తగా వినండి. మనసులో ప్రార్థ ప్రార్థన చేయట్లేదు కానీ, మనసులో కీర్తనలు పాడలేదు కానీ, వారు ఏం చేస్తున్నారు? గట్టిగా పాటలు పాడుతూ కీర్తనలు పాడుతున్నారు, ప్రార్థన చేస్తున్నారు. వారు పాడుతుంటే, వారు ప్రార్థన చేస్తుంటే ఖైదీలు ఏం చేస్తున్నారంట? వినుచుండిరి. హల్లెలూయా. ఎంత అంటే వారు ఎంత గట్టిగా ఆ క్లిష్ట పరిస్థితిలో, ఆ ప్రతికూల పరిస్థితిలో కూడా దేవుని వారు స్తుతిస్తున్నారు. ఈరోజు నీకు అలాంటి మనసు ఉందా? దేవుని మందిరంలో వస్తాం కానీ కొన్నిసార్లు నిద్రపోతూ ఉంటాం. ప్రియదేని బిడ్డ, ఈ అను ప్రతికూల పరిస్థితిలో కూడా వారు ఏం చేస్తారు సార్? ప్రార్థన చేస్తున్నారు. ప్రార్థన వస్తుందండి? సమస్యలు ఉన్నప్పుడు మనకు ప్రార్థన చేసే చేసే మనసు వస్తుందా? రాదు. ఏం చేస్తాం తెలుసా? కన్నీరు గారుతూ ఉంటది, దేవుని దూషిస్తుంటాం, సనుగుతూ ఉంటాం, భయంకరంగా మాటలు మాట్లాడుతుంటాం, దేవుని మీద విరోధమైన భావన, విరోధమైన మాటలు మాట్లాడుతుంటాం. ఎందుకంటే ఎందుకయ్యా నాకు ఈ పరిస్థితి వచ్చింది, ఎందుకయ్యా ఇంత భయంకరమైన పరిస్థితి వచ్చింది, నేను నీ నిన్ను వెంబడించానే, నీ మాటలు విన్నానే, నీ సువార్తను ప్రకటించని. ఇక్కడ ఎవరున్నారో తెలుసా? చెరసాల్లో పౌలు సీలలు ఉన్నారు. ప్రియదేని బిడ్డ, పౌలు ఎలాంటి వాడో తెలుసా? పౌలు సౌలుగా ఉన్నప్పుడు అనేక మందిని హింసించిన వ్యక్తి, అనేక మంది దేవుని బిడ్డలను హింసించిన భయంకరమైన వ్యక్తి. ఏం చేశాడో తెలుసా? ఏం చేస్తున్నాడో తెలుసా? ఇక్కడ పాటలు పాడుతున్నాడు, ఏం చేసి ప్రార్థన చేస్తున్నాడు. ప్రియదేని బిడ్డ, ఎంత అద్భుతమైన విషయం. ఒక పరిస్థితిలో సౌలు ఘోరంగా దేవుని బిడ్డలు హింసించిన సౌలు ఈరోజు ఏ విధంగా, ఆ రోజు ఏ విధంగా చెరసాల ఏ విధంగా ఉన్నాడో తెలుసా? గట్టి గట్టిగా పాటలు పాడుతున్నాడు, గట్టి గట్టిగా ప్రార్థన చేస్తుంటే అక్కడున్న ఖైదీలు ఏం చేస్తారు తెలుసా? వినుచుండిరి. అలలు. ఈరోజు ప్రియదేని బిడ్డ, మనము ఏ విధంగా మన దీని గురించి ఏం నేర్చుకోగలము అంటే, నువ్వు సమస్యలు ఉన్నప్పుడే ఎక్కువ గట్టిగా నువ్వు ప్రార్థన చేయాలి. నీకు బాధలు ఉన్నప్పుడు ఎక్కువగా నువ్వు దేవుని సన్నిధిలో అరిచి ప్రార్థన చేయాలి. నీకు సమ నీకు రోగంతో ఉన్నప్పుడే నువ్వు గట్టిగా కీర్తనలు పాడొచ్చు, పాటలు పాడొచ్చు, ప్రార్థన చేసే వ్యక్తిగా ఉండాలి. హల్లెలూయా. బాగా అన్నీ ఉన్నప్పుడు మనం గట్టిగా పాటలు వస్తుంటాయి మన నోట్లో నుంచి, సంతోషంతో ఉన్నప్పుడు పాటలు మన నోట్లో వస్తుంటాయి. ప్రియదేని బిడ్డ, వీరి దగ్గర నుంచి మనం నేర్చుకోవాల్సిన పాఠం, అద్భుతమైన పాఠం ఏంటో తెలుసా? ఈ పౌలు సీలలు చెరసాల్లో కూడా ఏం చేస్తుంది తెలుసా? వారు ఏం చేస్తున్నారు? ప్రార్థనలు చేస్తున్నారు, కీర్తనలు పాడుతున్నారు, పాటలు పాడుతున్నారు. అలలు వారు పాడుతున్న పాటలు ఖైదీలు వినుచున్నారంటే వారు ఎంత గట్టిగా వారు పాటలు పాడుతున్నారు, ఎంత గట్టిగా దేవుని స్తుతిస్తున్నారో మీరు ఒకసారి ఆలోచించండి ప్రియదేవుని బిడ్డ. ఒకసారి ఇమాజిన్ చేసుకోండి, మీరు ఒకసారి మీరు చూసుకోండి ఏ విధ ఎలాంటి పరిస్థితిలో వారు ఉన్నారు పౌలు సీలలు. అయితే అలాంటి పరిస్థితిలో పాటలు రావు కానీ దూషణలు, సనుగులు, గొనుగులు వస్తాయి. కానీ వీరుకున్న అద్భుతమైన మనసు ఏంటో తెలుసా? పౌలు సీలలు సీలలు ఏం చేస్తున్నారు? కీర్తనలు పాడుతున్నారు, ప్రార్థనలు చేస్తున్నారు. ప్రియదేవుని బిడ్డ, వారు చేస్తున్న పాడుతున్న పాటలు అందరికీ చుట్టూ ఉన్న ఖైదీలు అందరికీ వినుతున్నారు, వినుచున్నారు. అంత అద్భుతంగా వారు పాడుతున్నారు. హల్లెలూయా. వారు పాడుతున్నప్పుడు వారు ప్రార్థన చేస్తున్న అనేకులు వింటున్నారు. ఒకవేళ వారు పాడుతున్నప్పుడు ప్రార్థన చేస్తున్న ఆ చెరసాల్లో ఉన్న వారందరూ కూడా మారు మనసు పొంది ఉంటారు. కొంతమంది దాంట్లో కొంతమంది అన్న దేవునికి వారి హృదయాన్ని ఇచ్చి ఉంటారు నిజంగా ప్రియులు. ఎందుకంటే ఖైదీలు వినుచుండురని పరిశుద్ధాత్ముడికి రాయించాడు. అలలో అంత మాత్రం చూడండి, ఇరవై ఆరో వచనం చూస్తే అప్పుడు ఇరవై ఆరో వచనం,
అప్పుడు అకస్మాత్తుగా మహాభూకంపము కలిగెను,
అప్పుడు అకస్మాత్తుగా మహాభూకంపము కలిగెను, చెరసాల పునాదులు అదిరెను, వెంటనే తలుపులన్నీ తెరుచుకొనెను, అందరి బంధకములు ఊడెను.
చెరసాల పునాదులు అదరెను అదరెను వెంటనే తలుపులన్నీ తెరచుకొనెను, అందరి బంధకములు ఊడెను.
హల్లెలూయా. ఆ ప్రార్థన, వారు చేసే ప్రార్థన ఏమైంది తెలుసా? అక్కడ ఒక భూకంపం వచ్చేసింది అకస్మాత్తుగా. ఏంటంటే ఇక్కడ అకస్మాత్తుగా చెరసాల తలుపులన్నీ తెరిచి ఉండుట చూచి, నిజంగా ఇరవై ఆరో వచ్చి అకస్మాత్తుగా మహాభూకంపం కలిగెను కలిగెను చెరసాల పునాదులు అదిరెను, వెంటనే తలుపులన్నీ తెరుచుకొనెను, అందరి బంధకములు ఊడిపోయెను. అలలు ఎక్కడ ఎందుకు ఈ విధంగా జరిగింది తెలుసా? వారు చేసిన ప్రార్థన, వారు దేవుని స్తుతించే ఆ అద్భుతమైన స్తుతి ఆరాధన దేవునికి నచ్చింది. అందుకే అక్కడ ఒక అస్మా అకస్మాత్తుగా ఒక భూకంపాన్ని కలగజేశాడు దేవుడు. అది వారికి మాత్రమే లాభాన్ని కలిగించే భూకంపం. అక్కడున్న ప్రాంతంలో ఎక్కడా భూకంపం జరగలేదు, కానీ వారున్న ప్రాంతంలోనే ఆ చెరసాల దగ్గర మాత్రమే భూకంపం వచ్చింది. భూకంపాలు ఎందుకు వస్తాయో తెలుసా? భూకంపాలు వస్తే అన్ని కూడా నష్టమే. మనం చూస్తున్న మయన్మార్ ఆ ప్రాంతంలో మనం చూస్తే భూకంపం వచ్చింది, ఎన్నో వేల, దాదాపు ఇరవై వేల మంది చనిపోయారు ప్రియదేవుని బిడ్డ. కానీ ఇక్కడ వచ్చింది భూకంపము ఏ విధంగా తెలుసా? ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం కానీ ఏమీ జరగలేదు ప్రియదేవుని బిడ్డ. ఎందుకు భూకంపం వచ్చిందంటే తన బిడ్డలు రక్షించడానికి భూకంపం వచ్చింది, తన సేవకులు రక్షించడానికి భూకంపం వచ్చింది. ఈ భూకంపం నష్టపరిచేదిగా లేదు, కానీ వారికి ఆశీర్వాదం తెచ్చే భూకంపంగా ఉంది, వారిని విడుదల చేసే భూకంపంగా ఉంది ప్రియదేవుని బిడ్డ.
ఎన్నోసార్లు మనం సమస్యలు ఉన్నప్పుడు మన నోట్ల నుంచి పాటలు రావు కదా, గాను సొనుగు సనుగుతూ ఉంటాం, గొనుగుతూ ఉంటాం, దేవునికి భయంకరంగా మాట్లాడుతుంటాం. ప్రియది దేవుని సన్నిధిలో నిజంగా ఎందుకు చేసావయ్యా, ఇంతగా నమ్ముకున్నాను, నాకు నాకెందుకు వచ్చింది ఈ రోగం, నాకెందుకు వచ్చింది పరిస్థితి, ఎన్నోసార్లు సనుగుతుంటాం ప్రియదేవుని బిడ్డ. కానీ ఇక్కడ పౌలు సీలలు వారి వారి దగ్గర నుంచి నేర్చుకోవాల్సిన పాఠం ఏంటంటే, సంతోషంతో ఉన్నప్పుడు కాదు, కానీ నువ్వు సమస్యలో ఉన్నప్పుడు, బాధలో ఉన్నప్పుడు, ఇరుకు ఇబ్బందిలో ఉన్నప్పుడు, లేకపోతే రోగంతో ఉన్నప్పుడు, అన్నీ కూడా ప్రతికూల పరిస్థితిలో ఉన్నప్పుడే నువ్వు దేవుణ్ణి ఏం చేయాలో తెలుసా? దేవుణ్ణి స్తుతించాలి, దేవుణ్ణి ఘనపరచాలి, ఆయన నామాన్ని మనం పైకెత్తాలి ప్రియదేవుని బిడ్డ. అందుకే దేవుడు ఏం చేస్తున్నాడు అక్కడ? వారి స్తుతి ఆరాధన, వారి ప్రార్థన దేవుని దగ్గర ఒక ధూపంలాగా వెళ్ళింది ప్రియదేవుని బిడ్డ. నేను అనుకుంటాను దేవుడు ఎంతో సంతోషపడి ఉంటాడు. ఎందుకంటే వారు ఎక్కడి నుంచి ప్రార్థన చేస్తున్నారు తెలుసా? చెరసాలలో ఉండి ప్రార్థన చేస్తున్నారు. వారు భయంకరమైన పరిస్థితిలో, క్లిష్ట పరిస్థితిలో ఉన్నప్పుడు, బాగా పరిస్థితులు అనుకూలంగా లేనప్పుడు, ప్రతికూల సిచ్యువేషన్లో, ప్రతికూల సమయంలో వారు ఏం చేస్తున్నారు తెలుసా? వారు ప్రార్థన చేస్తున్నారు, కీర్తనలు పాడుతున్నారు, దేవుని స్తుతిస్తున్నారు. కాబట్టి దేవుడు ఆ ప్రాంతంలో ఒక గొప్ప మహాభూకంపం, అకస్మాత్తుగా భూకంపం వచ్చిందంట. వచ్చి తలుపులన్నీ తెరుచుకున్నాయి. ఎంత అద్భుతమైన విషయం అంటే అక్కడ ఒక మరాకిల్ జరిగింది, ఒక అద్భుతం జరిగింది ప్రియదేని. మామూలు అద్భుతం కాదు, వారి సంకెళ్ళు ఊడి తెగిపోయాయి ప్రియదేని బిడ్డ. అలా ఈరోజు ప్రియ సంగమా, ప్రభు అదే మాట మనతో మాట్లాడుతున్నాడు. నువ్వు ఏ సంఖ్యలు అయితే, ఏ బంధకాలైతే ఉంటున్నావో, ఈరోజు దేవుని నువ్వు స్తుతిస్తున్నావు, దేవుని ఘనపరుస్తున్నావు, దేవుని నామాన్ని పైకెత్తున్నావు, ప్రార్థిస్తున్నావు, నీ నీకున్న బంధకాలంతటిని, నీకున్న సంఖ్యలంతటిని దేవుడు ఊడి ఊడిపేస్తా ఊడిపోయేటట్టు చేస్తాడు ప్రియదేవుని బిడ్డ. ఊడిపోతాయి. నువ్వు ఎలాంటి చెరలో ఉన్నా సరే, ఎలాంటి బంధకాలు ఉన్నా సరే, నీ బంధకాలాన్ని ఊడిపోయేటట్టు చేస్తాడు. నీ దగ్గర ఒక మహా భూకంపం, అకస్మాత్తుగా భూకంపం రాబోతుంది. నష్టపరిచే భూకంపం కాదు, నిన్ను పైకి లేవనెత్తే భూకంపం, నిన్ను పైకి తీసుకువెళ్ళే భూకంపం. ఇక్కడ వారి యొక్క బంధకాలు ఏమయ్యాయంట? వారి బంధకాలు ఊడి పడిపోయి. చూడండి ఇరవై ఏడో వచనం.
అంతలో చెరసాల నాయకుడు మేలుకొని చెరసాల తలుపులన్నీ తెరిచియుండుట చూచి
అంతలో ఆ చెరసాల తలుపులన్నీ తెరిచిండుట చూచి ఖైదీలు పారిపోయినని అనుకొని కత్తి దూసి తన్ను తాను చంపుకొనబోయెను.
ఖైదీలు పారిపోయిరనుకొని అనుకొని కత్తి దూసి తన్ను తాను చంపుకొనబోయెను. అప్పుడు పౌలు, నీవు ఏ హానియు చేసుకొనవద్దు, మేమందరము ఇక్కడనే ఉన్నామని
అప్పుడు పౌలు, నీవు ఏ హానియు చేసుకొనవద్దు, మేమందరం ఇక్కడే ఉన్నామని బిగ్గరగా చెప్పెను.
అతడు దీపము తెమ్మని చెప్పి లోపలికి వచ్చి వణుకుచు పౌలుకును శీలకును సాగిలపడి వారిని వెలుపలికి తీసుకొని వచ్చి, అయ్యలారా, రక్షణ పొందుటకు నేనేమి చేయవలెననెను.
అతడు దీపము తెమ్మని చెప్పి లోపలికి వచ్చి వణుకుచు పౌలుకును సీలకును సాగిలపడి వారిని వెలుపలికి తీసుకొని వచ్చి, అయ్యలారా, రక్షణ పొందుటకు నేనేమి చేయవలనో. గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభుని కనపరుద్దాం.
ఆ చెరసాల నాయకుడిలో రక్షణ వచ్చింది. ఆ రాత్రి కాలంలో, ఆ రాత్రి సమయంలో ఆ చెరసాల నాయకుడికి ఏమొచ్చింది తెలుసా? రక్షణ. ఎంత అద్భుతమైన విషయం అంటే, ఆ భూకంపం అకస్మాత్తుగా భూకంపం వచ్చింది. వారి చెరసాల తలుపులన్నీ తెరుచుకున్నాయి, వారి బంధకాలు ఊడిపోయాయి. ఊడిపోయి అంత మాత్రమే కాదు, చెరసాల యొక్క నాయకుడి యొక్క హృదయం ఏమైంది తెలుసా? తెరవబడింది. అలా రాత్రి ఆ చెరసాల యొక్క నాయకుడు గారికి రక్షణ కార్యాన్ని దేవుడు చేశాడు. ప్రియదేవుని, రాత్రి చెరసాల నాయకుడు రక్షించబడ్డాడు. హల్లెలూయా. ఇంకా భయపడ్డాడు ఎవరు? చెరసాల నాయకుడు. ఇంకా భూ అన్ని కూడా తలుపులన్నీ తెరవబడ చూసి భయంతో ఇంకా కత్తి తీసుకున్నాడు చంపుకోడు. ఎందుకంటే నువ్వు ఆ రోజు నువ్వు ఒకవేళ రాజు అడిగితే నువ్వు ఉన్నావు అయినా ఎందుకు వారు పారిపోయారు అని అడుగుతారని భయంతో ఎట్లా చంపేస్తారు కాబట్టి నేనే చంపుకొని పోతే సరిపోతుంది అనుకున్నాడు. కత్తి తీసుకొని చంపుదాము అనుకున్న పరిస్థితులు అన్న అలాంటి సమయంలో పౌలు అంటున్నాడు, నువ్వే హాని చేసుకోవద్దు, నువ్వే హాని చేసు, మేమందరం ఇక్కడే ఉన్నాము, నీ ప్రాణాలు నువ్వు ఏ హాని చేసుకోవద్దు అనగానే చెరసాల యొక్క నాయకుడు వణుకుతూ ఏం చేశాడంటే భయపడుతూ లోపలికి వచ్చి దీపం తీసుకొని చూస్తే అందరూ అక్కడే ఉన్నారు. గట్టిగా చప్పట్లు కొడదాం ప్రియదేవుని బిడ్డ. పౌలు సీలలు అందరూ అక్కడే ఉన్నారు ప్రియదేవుని బిడ్డ. హల్లెలూయా. అప్పుడు అంటున్నాడు చెరసాల నాయకుడు, అయ్యలారా, ఏమి చెప్పలేదు పౌలు సీలలు. వాళ్ళు కేవలం ప్రార్థించారు, కేవలం దేవుని స్తుతించారు, దేవుని సన్నిధిలో వారు ప్రార్థన చేసి ప్రార్థన చేశారు అంతే. ఆ ప్రార్థన ఏమైందో తెలుసా? వారి జీవితాలు మారేటట్లు చేసింది. వారి యొక్క వారి యొక్క ఆరాధన వారి జీవితాన్ని మార్చేటట్లు చేసింది. వారు చేసిన ఆరాధన చెరసాల యొక్క నాయకుడి యొక్క హృదయం కదిలించబడింది ప్రియదేవుని బిడ్డ. హల్లెలూయా. అయ్యలారా, మేము రక్షణ పొందుటకు ఏమి చేయాలని అంటున్నాడు ఎవరు? చెరసాల నాయకుడు. వెంటనే రిపెంటెన్స్ వచ్చింది ప్రియదేవుని, పచ్చ రక్షణ వచ్చింది ఆ జీవితంలో. ఆ వ్యక్తి జీవితంలో చనిపోవలసిన ఆ చెరసాల నాయకుడి జీవితంలో ఒక నూతనమైన కార్యాన్ని ప్రభు చేశాడు. ఈరోజు ప్రియ సంగమా, ప్రభు అదే మాట్లాడుతున్నాడు. మన జీవితంలో కూడా అదే విధంగా దేవుడు కార్యాలు చేయబోతున్నాడు ప్రియదేవుని బిడ్డ. ఏ విధంగా అయితే చెరసాల నాయకుడు జీవితంలో ప్రభు చేశాడో అదే విధంగా మన జీవితంలో కూడా ప్రభు అద్భుతాన్ని చేయబోతున్నాడు, ఆశ్చర్యకార్యాన్ని చేయబోతున్నాడు. ఆ రోజున్న దేవుడు, ఆ రోజు అద్భుతం చేసిన దేవుడు ఈ రోజు కూడా అలాంటి అద్భుతాలే చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. అయ్యలారా, మేము రక్షణ పొందుటకు ఏమి చేయవలను వెంటనే అడుగుతున్నాడు. పౌలును చూసి అడుగుతున్నా, అయ్యలారా మేము రక్షణ పొందుటకు ఏమి చేయవలను? అందుకు వారు ప్రభువైన యేసునందు విశ్వాసం ఉంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షణ పొందుదురని చెప్పెను.
అయ్యా రక్షణ పొందుడు ఏం చేయాలంటే, నీవు నీ ఇంటి వారు ప్రభునందు విశ్వాసం ఉంచు, అప్పుడు నీవు నీ ఇంటి వారు రక్షణ పొందుతారు. ఎంత అద్భుతమైన విషయం. చెరసాల నాయకుడే కాదు, వారి కుటుంబం అంతా రక్షించబడింది ఆ రాత్రి సమయంలో ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. ఎంత అద్భుతమైన విషయం ప్రియదేని. ఈరోజు అందుకే ప్రభు దేవుని మందిరంలో తీసుకొచ్చాడు. నీ జీవితంలో ఆ బంధకాలు, చెరలో ఉన్న నీ జీవితాన్ని దేవుడు విడుదల చేయడానికి, ఆ కాడి మధ్యలో కాడుల్లో ఉన్న జీవితాన్ని విడుదల చేయడానికి, ఆ బంధకాల్లో ఉన్న నీ జీవితాన్ని విడుదల చేయడానికి ప్రభు ఆయన రెడీగా ఉన్నాడు చేయడానికి ప్రియదేని. ఆయన సిద్ధంగా ఉన్నాడు ప్రియదేని బిడ్డ. ఆ బంధకాల నుంచి విడిపించడానికి, ఆ చెరలో ఉన్న వారిని విడిపించడానికి, ఆ బానిస బ్రతుకులో ఉన్న వారిని విడిపించడానికి ప్రభు సిద్ధంగా ఉన్నాడు. ఎందుకు ఎప్పుడో తెలుసా, ఎప్పుడు ఆ విధంగా చేస్తాడంటే, ఎప్పుడైతే పాటలు పాడుతామో, కీర్తనలు పాడుతామో, ప్రార్థన చేస్తామో, అదే దేవునికి ఎంతో ఇష్టమైంది ప్రియదేని బిడ్డ. అదే ఆ ప్రభు చూస్తున్నాడు, ప్రభు చూశాడు కాబట్టి వెంటనే అకస్మాత్తుగా ఆ చెరసాలలో ఏమైందంటే మహాభూకంపం వచ్చింది. తలుపులు తెరవబడ్డాయి, ఎవ్వరూ తలుపు తెరవలేదు. అంతే మాత్రమే కాదు, వారి సంకెళ్ళు ఊడిపడ్డాయి. అలలు వారేం తీసుకోలేదు, కానీ అవెంతకు అవే ఏమయ్యేది, సంకెళ్ళు ఊడిపడ్డాయి. ప్రియది ఎంత అద్భుతమైన విషయం ప్రియదేని బిడ్డ. రాత్రి నిజంగా ప్రియ దేవుని సంగమా ప్రభు మాట్లాడుతున్నాడు. నువ్వు ఏ సమస్యలో ఒకవేళ చిక్కుకున్నా దేవుడు ఆ సమస్య నుంచి విడుదల చేయడానికి నీ జీవితంలో ఒక గొప్ప కార్యాన్ని చేయబోతున్నాడు. ఒక భయంకరమైన భూకంపం లాంటి భూకంపం లాంటి కార్యాన్ని ప్రభు చేయబోతున్నాడు. ఇది నష్టపరిచే భూకంపం కాదు, నీకు నీకు రక్షించే భూకంపం. అలా ఇక్కడ చెరసాల నాయకుడు రక్షించే భూకంపం వచ్చింది. హల్లెలూయా. ఇక్కడ ప్రియదేని బిడ్డ ప్రభు మాటలు. అందుకే ఆ చెరసాల నాయకుడు వారి కుటుంబం అంతా కూడా రక్షించబడ్డారు ప్రియదేని బిడ్డ. అంత మాత్రమే ఇక్కడ చూడండి, ముప్పై రెండవ వచనం, ముప్పై రెండవ వచనం.
అతనికిని అతని ఇంటనున్న వారందరికీ దేవుని వాక్యము బోధించిరి.
ఆ అతని ఇంటున్న వారందరికీ దేవుని వాక్యం బోధించిరి.
రాత్రి ఆ గడియలోనే అతడు వారిని తీసుకొని వచ్చి వారి గాయములు కడిగెను.
రాత్రి ఆ గడియలోనే అతడు వారిని తీసుకొని వచ్చి వారి గాయములు కడిగెను.
వెంటనే అతడును అతని ఇంటి వారందరూ బాప్తిస్మము పొందిరి.
వెంటనే అతడును అతని ఇంటి వారందరూ బాప్తీసం పొందరి. గట్టిగా చప్పట్లు కొడదాం. ఆ రాత్రి జరిగింది ఇవన్నీ కార్యాలు. ఆ రాత్రి ప్రార్థన చేశారు, పాటలు పాడారు, కీర్తనలు అన్ని పాడారు. తర్వాత భూకంపం వచ్చింది. రాత్రి ఆ చెరసాల పునాదులు తలుపులను తెరవబడ్డాయి, సంకెళ్ళు ఊడిపోయిడ్డాయి. ఆ రాత్రి నా చెరసాల రక్షించబడ్డాడు. అంత మాత్రమే కాదు, ఇంటి వారందరూ దేవుని వాక్యాన్ని విన్నారు. అంత మాత్రమే కాదు, ఆ రాత్రి వారందరూ కూడా బాప్తీసము తీసుకున్నారు.
హల్లెలూయా. రేపుటికి వాయిదా వేయలేదు వారు, రేపు తీసుకుందాంలే అని వాయిదా వేయలేదు. ఆ రాత్రి వారి జీవితంలో గొప్ప కార్యం దేవుడు చేశాడు. వారందరూ బాప్తిసం తీసుకోవడానికి ప్రభు కృప చూపించాడు. ఆ చెరసాల నాయకుడు ఒక్కడే కాదు, వారి ఇంటి వారందరూ వాక్యాన్ని విని వారందరూ బాప్తిసం తీసుకున్నట్లుగా లేఖనాల్లో చూస్తున్నాం. హల్లెలూయా. ఇక్కడ ప్రియ సోదరి, ప్రియ సోదర, ప్రభు మాట్లాడుతున్నాడు ఈరోజు. నిజంగా రాత్రి కాల సమయంలో దేవుడు గొప్ప కార్యాలు చేయబోతున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, నెలల ప్రతి నెల ఎందుకు మనము సంపూర్ణ రాత్రి ప్రార్థన చేసుకుంటున్నామో తెలుసా? ఎందుకో తెలుసా? రాత్రి ఆ సంపూర్ణ రాత్రి ప్రార్థనలో గొప్ప కార్యాలు చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఆ రాత్రి నూతనమైన కార్యాలు, రాత్రి అగ్ని వంటి కార్యాలు, మహత్తరమైన కార్యాలు, సూచక్రియలు రాత్రి టైంలోనే జరుగుతూ ఉంటాయి. హల్లెలూయా. ఎందుకు డాక్టర్లు రాత్రిపూట నువ్వు టాబ్లెట్ వేసుకో ఎందుకు అంటారో తెలుసా? రాత్రిపూట ఎందుకు వేసుకుంటారో తెలుసా టాబ్లెట్? ఆ రాత్రికాల సమయంలోనే ఆ టాబ్లెట్ ద్వారా అంతా కూడా ఏమవుతుంది, హీల్ అవుతారని రాత్రి టైంలో వేసుకుంటారు. ఈరోజు మనము రాత్రికాల సమయంలో నిద్రపోలేదు, కానీ దేవుని సన్నిధిలో ఏం చేస్తున్నాం? కీర్తనలు పాడుతున్నాం, ప్రార్థన చేస్తున్నాం, దేవుని వాక్యాన్ని వింటున్నాం, ఆయన్ని మహిమపరుస్తున్నాం. కాబట్టి రాత్రికాల సమయంలోనే గొప్ప కార్యాలు దేవుడు చేయబోతున్నాడు మనందరి జీవితంలో. ఈ రాత్రి నూతనమైన కార్యాన్ని చేయబోతున్నాడు. అలా ఈ రాత్రి గొప్ప కార్యాలు చేయబోతున్నాడు. ఈ రాత్రి నీ జీవితంలో స్వస్థత కార్యం చేయబోతున్నాడు. నీ రోగం బాగా పోతుంది, నీకున్న బలహీనత దేవుడు విడుదల చేయబోతున్నాడు. ఎప్పుడో కాదు, ఈ రాత్రే. ఆ చెరసాల నాయకుడు రేపు తీసుకుందాంలే అనలేదు, అనుకోలేదు. ఆ రాత్రి దేవుని వాక్యాన్ని విన్నారు. ఎంత అద్భుతమైన విషయం. ఈరోజు ప్రియ సంగమా, నువ్వు ఒకవేళ రక్షణ పొంది ఉంటే నువ్వు లేట్ చేయడానికి వీలు లేదు, వెంటనే చే ఏం చేయాలో అది చేయడానికి సిద్ధపడు ప్రియ దేవుని బిడ్డ. హల్లెలూయా. నిజంగా ప్రియ దేవుని బిడ్డ, ప్రభు మాటలు ఈ చెరసాల నాయకుడు లేకపోతే ఈ పౌలు సీలలు చేసిన ప్రార్థనకు ఆ కీర్తనలు, నిజంగా కీర్తనలు బట్టి వారి జీవితాలు ఆ చెరసాల కదా, ఆ చెరసాల ఉన్న చాలా మంది కూడా యేసయ్యని నమ్ముకొని ఉంటారు. చెరసాల నాయకుడు వారి కుటుంబం మాత్రమే కాదు, అక్కడున్న చాలా మంది కూడా నమ్ముకొని ఉంటారు. హల్లెలూయా. ఆ రాత్రి వారు వారి జీవితాలు ప్రభుకు అర్పించారు, వారి హృదయాన్ని యేసయ్యకి అర్పించారు. ఆ రాత్రి వాక్యం విన్నారు, అన్ని కూడా చేశారు, బాప్తీసం కూడా రాత్రి తీసుకున్నారు. ప్రియదేవుని బిడ్డ, ఈరోజు ప్రియ సంగమా, ఆయన త్వరగా రాబోతున్నాడు. ప్రియదేవుని బిడ్డ, రేపటికి రూపు లేదు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఏది చేయాలన్నా ఈ రోజే, ఇదే ఇదే అనుకూల దినం, ఇదే రక్షణ దినం. రేపటికి రూపు లేదు, రేపటికి నువ్వు వాయిదా వేయొద్దు. రేపు తీసుకుందాంలే, రేపు నేను బాప్తిసం తీసుకుంటాను, లేకపోతే నెక్స్ట్ ఇయర్ బాప్తిసం తీసుకుంటాను అంటే సరిపోలేదు. ఎప్పుడు ఏమవుతావో నీకు తెలియదు, ఎప్పుడు ఏమైతావు మనకు తెలియదు. ప్రియదేని బిడ్డ, ఆయన త్వరగా రాబోతున్నాడు. సూచనలన్నీ నెరవేరుతాయి. ఎక్కడ చూసినా భయంకరమైన విపత్తులు, భూకంపాలు, తుఫాన్లు, రకరకాల భయంకరమైన వాతావరణం జరుగుతుంది, వస్తుంది. ప్రియదేని బిడ్డ, కాబట్టి ఈరోజే ఈ చెరసాల నాకు ఎంత అద్భుతమైన తీర్మానం, డెసిషన్ తీసుకున్నట్టు ఆ రాత్రే వారి ఇంటి వారందరూ బాప్తీసం తీసుకున్నారు. ఇది చదువుతున్నప్పుడు, ధ్యానిస్తున్నప్పుడు పరిశుద్ధాత్మ నాతో మాట్లాడుతున్నాడు. మీరు ఎన్ని సంవత్సరాలు లేట్ చేశారు, ఎంత టైం వెయిట్ చేసుకున్నాం కదా మనం, ఎంతో ఎన్నో సంవత్సరాలు వృధాగా చేసుకున్నాం, సమయాన్ని వృధా పరుచుకున్నాం. ప్రియదేని బిడ్డ, ఎప్పుడో రక్షించబడాల్సిన మనం, ఎప్పుడో బాప్తీసం తీసుకోవాల్సిన మనం లేట్ అవుతూ సంవత్సరాలు కాల దినాలు అన్నీ కూడా సద్వినియోగపరచుకోకుండా చాలా లేటుగా ఆలస్యంగా మనం ఏం చేస్తుంటాం, పనుల నుంచి పనులు చేస్తుంటాం. ముఖ్యంగా దేవుళ్ళో అన్నీ కూడా చేస్తుంటాం. ప్రియదేని బిడ్డ, ఈరోజు ప్రభు అంటూ రేపటికి రూపు లేదు. ఏ విధంగా అయితే చెరసాల నాయకుడు ఆ రాత్రే, నెక్స్ట్ రాత్రి కాదు ఆ రాత్రే అన్నీ కూడా దేవుడు చేశాడు వారి జీవితంలో. వారు బాప్తీసం తీసుకోవడానికి ప్రభు చూపించి, కాబట్టి రాత్రి ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు. అందుకే ముప్పై నాలుగు కీర్తనలో మా మొదటి వచనం చూస్తే, యెహోవా మందిరంలో రాత్రి నిలుచుండు వారులారా. చదవండి ఒకసారి, దయ చదువుదాం. వన్ థర్టీ ఫోర్ సామ్స్, నూట ముప్పై నాలుగో కీర్తన, నూట ముప్పై నాలుగో కీర్తన దయ చదువుదాం.
యెహోవా సేవకులారా, యెహోవా మందిరములో రాత్రి నిలుచుండు వారలారా, మీరందరూ యెహోవాను సన్నుతించుడి.
యెహోవా సేవకులారా, యెహోవా మందిరంలో రాత్రి నిలుచుండు వారులారా, మీరందరూ యెహోవాను సన్నిధించుడి. హల్లెలూయా. అదే విధంగా నూట ముప్పై ఐదో కీర్తన చూడండి, మొదటి రెండో వచనం, నూట ముప్పై ఐదు రెండు.
యెహోవా మందిరములో మన దేవుని మందిరపు ఆ నిలుచుండు వారలారా, యెహోవాను స్తుతించుడి.
యెహోవా మందిరంలో మన దేవుని మందిరపు ఆవరణంలో నిలుచుండు వారులారా యెహోవాను స్తుతించుడి. హల్లెలూయా. ఎంత అద్భుతమైన మాటలు ప్రియదేవుని బిడ్డ. హల్లెలూయా. దేవుని మందిరంలో నిలుచుండు వారులారని ప్రభు మాట సంబోధిస్తున్నాడు. దేవుని మందిరంలో నిలుచుండు వారలారా, ఎవరైతే దేవుని మందిరంలో నిలిచి ఉంటారో వారి జీవితంలో దేవుడు గొప్పగా ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. వారి జీవితంలో దేవుడు నూతనమైన కార్యాలు చేయబోతున్నాడు, అద్భుత కార్యాలు దేవుడు చేయబోతున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు ప్రియ దేవుని సంగమ ప్రభు మాట్లాడుతున్నాడు. ఎంతో టైం మనం వృధాగా చేసుకుని ఒక రోజంట ఒక మిషనరీ, మిషనరీ అంటే దేవుని నమ్ముకున్న విశ్వాసి, ఆమె ఏం చేసిందంటే యేసయ్యని నమ్ముకున్న తర్వాత ఆమె యవన యవన కాలంలో ఉన్నప్పుడే యేసయ్యని నమ్ముకుందంట. యవన కాలంలో ఉన్నప్పుడు యేసయ్యని నమ్ముకుంది. ఆమె మనసులో ఒక ఆశ, నేను యేసయ్య మాటలు బోధించాలి, దేవుని గురించిన మాటలు ఇతరులకు చెప్పాలి, ఇతరులకు నేను ప్రకటించాలని ఎన్నోసార్లు ప్రార్థన చేసుకుండేది. ఇంకా నేను వివాహం చేసుకుంటే నేను ఇంకా సువార్తను ప్రకటించలేనేమో, నేను పెళ్లి చేసుకుంటే దేవుని గురించిన మాటలు బోధించలేమో, నేను వివాహం చేసుకుంటే నాకు మ్యారేజ్ అయితే అంత టైం ఉంటుందో లేదో అని ఈ చాలా బాధగా ఉండేది. కానీ వివాహం చేసుకోవాలి తప్పదు. కాబట్టి ఆమె ప్రార్థన జీవితంలో ప్రార్థన గదిలో ఇదే ప్రార్థన చేసుకున్నదంట, అయ్యా నేను వివాహం అయినా నేను దేవుని సువార్తను ఆపద్దు. ఎందుకంటే ఎంత ఆశ కలిగి ఉందంటే అంత ఆశ కలిగింది ఆ యవనస్తురాలు.
అందుకే ప్రతిరోజు ప్రార్థన చేసుకుంటది, అయ్యా నాకు మంచి భర్తను దయచేయండి, నేను ప్రా నేను వివాహం అయిన తర్వాత కూడా నేను ఏం చేయాలి, దేవుని సేవ చేయాలి. ముఖ్యంగా ఆమెకి ఎలాంటి మనసు ఉందంటే చెరసాలలో వాక్యాన్ని బోధించాలి, లేకపోతే ఆ చెరసాలలో ఉన్న వ్యక్తి ఖైదీలు ఉంటారు కదా, వారికి నేను వాక్యాన్ని బోధించాలి, వారికి సువార్త ప్రకటించాలి అన్న ఆశ ఆమె చిన్నప్పటి నుంచి ఉంది. అందుకే ఎప్పుడు ఈ గురించి దీని గురించి ప్రార్థన చేస్తుండేది. ఆమె యవ్వన కాలంలో ఉన్నప్పుడు కూడా ఆమె చెరసాలలో ఏం చేసిందంటే వెళ్ళి ప్రార్థన చేసుకుండేదంట, వాక్యం చెప్పేదంట. ఆమెకు దేవుడు మంచి స్వరాన్ని ఇచ్చాడు, పాటలు పాడేది, చెరసాలకు వెళ్ళేదంట. ప్రతి వారానికి ఒకసారి చెరసాల జైలుకి వెళ్ళేదంట, కొన్ని పాటలు పాడేదంట, నేర్పించేది వాక్యాన్ని, కొన్ని మాటలు ఆమెకు తెలిసిన మాటలు వారికి ప్రకటించేదంట. ఈ విధంగా జరుగుతుంది జరుగుతుంది. అది ఒక సంబంధం వచ్చింది, ఆమెకు ఒక ప్రపోజల్ వచ్చింది, ఒక సంబంధం వచ్చింది. మనసులో సంతోషం కదా, సంబంధం మంచి సంబంధం వస్తే సంతోషమా బాధనా? ఇక్కడ సంతోషం ఉంది ఒక పక్క, అదేవిధంగా బాధగా ఉంది. అంత మాత్రమే కాదు, ఒకలాంటి అనుమానం ఉంది ఆమె హృదయంలో. ఒకవేళ పెళ్లి చేసుకుంటే నా భర్త ఈయన నన్ను సువార్తకు పంపిస్తాడో లేదు, చెరసాలకు వెళ్ళి నేను ముందులాగా ఎప్పటిలాగా దేవుని సువార్త ప్రకటిస్తానో లేదో అని చాలా ఒకలాంటి అనుమానంతో బాధతో అన్నీ ఉన్నాయమ్మ. కానీ దేవునిలో ప్రార్థన చేస్తుంది, ప్రార్థన చేసుకుంది. ఆ సంబంధం చూసి వెళ్ళారు, నచ్చింది. తర్వాత తన కాబోయే వ్యక్తితో అంటుంది, భర్తతో చెప్తుంది, నాకు ఒక చిన్న నా కోరిక నా కోరిక ఉంది, వివాహమైన తర్వాత కూడా నేను సువార్త ప్రకటించాలని ఆశ ఉంది, నేను యేసే బిడ్డను, నేను సువార్త ప్రకటించాలి. ముఖ్యంగా చెరసాలో ఉన్న ఖైదీల దగ్గరికి వెళ్ళిన ప్రతి వారం నేను నేను వాక్యాన్ని బోధించే వ్యక్తిని, కాబట్టి పెళ్ళైన తర్వాత కూడా నేను వాక్యాన్ని బోధించవచ్చా, ఒకవేళ మీరు పర్మిషన్ ఇస్తే నేను బోధిస్తానని అడిగితే ఆ వ్యక్తి కూడా యేసుని నమ్ముకున్న వ్యక్తే. నిజంగా ఆమె ప్రార్థన, ఆమె చేసిన ప్రార్థన ఆమెకి ఏమి ఇచ్చింది తెలుసా? ఒక మంచి వ్యక్తిని భర్తగా ఇచ్చింది. వివాహం అంతా అయిపోయింది. వివాహం తన అయిన తర్వాత ఒక నెల కూడా లేదు ఆమె, ఒక నెక్స్ట్ వారానికి ఆమె ఏం చేసేది తెలుసా? మామూలు యథావిధంగా ఏం చేసేదంట, చెరసాలకు వెళ్ళి పాటలు పాడి వాక్యాన్ని బోధించేదంట. అక్కడ చెరసాలు ఉన్న ఖైదీలు ఎప్పుడెప్పుడు వారం అవుతుందా, ఎప్పుడెప్పుడు ఆమె వస్తుందా, పాటలు పాడుతుందా, వాక్యం చెప్తుందా అని వేచి ఉండేవారంట. ఎందుకు, దేని కొరకు? ఈమె చెప్తున్న మాటలు, దేవుని గురించిన మాటలు బోధిస్తుంటే అక్కడ చెరసాలు ఉన్న వారందరూ కూడా ఎంతో ఆసక్తితో వినడానికి ఎప్పుడెప్పుడు ఆదివారం అవుతుంది, ఎప్పుడెప్పుడు దేవుని మాటలు విందామని చెరసాలు ఉన్న వారందరూ వేచి ఉండేవారంట. ఆదివారం వరకు ప్రార్థన స్టార్ట్ చేస్తే, ఆమె వచ్చి వెళ్ళిపోయిన తర్వాత ప్రార్థన స్టార్ట్ చేస్తే నెక్స్ట్ ఆదివారం వరకు వారు వేచి ఉండేవారంట, ప్రార్థన చేసేవారంట. వారి ప్రార్థన బట్టి దేవుడు ఆమెకు మంచి భర్తనిచ్చాడు. యథావిధంగా పెళ్ళైన తర్వాత కూడా ఆమె జైలుకి వెళ్ళి ప్రసంగిస్తుంటే వారు ఎంత సంతోషంతో, ఇప్పుడు ఒకరు కాదు ఇద్దరు కలిసి దేవుని మాటలు బోధిస్తున్నారు.
ఇప్పుడు ఒంటరిగా, ముందు ఒంటరిగా వాక్యాన్ని బోధించేది, ఇప్పుడు ఒంటరి వ్యక్తి కాదు, ఇద్దరు దేవుని వాక్యాన్ని బోధించడానికి వచ్చారు ప్రజలు. ఇద్దరు కలిసి ఆ చెరసాలలో ఉన్న ప్రజలకు అందరి కొరకు ప్రార్థన చేసేవారు. వారు ప్రార్థన చేసిన దాన్ని బట్టి అనేక మంది విడుదలయ్యేవారంట, అనేక మంది త్వరగా విడుదలయ్యేవారు. అంత మాత్రమే కాదు, వారు ఆ జైలు నుంచి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు యేసుని నమ్ముకుని వారు వారు కూడా సువార్త ప్రకటించేవారుగా వారు తయారయ్యారంట. ప్రియదేవుని బిడ్డ, ఎంత అద్భుతమైన విషయం. హల్లెలూయా. ఎవరైనా ఇష్టపడతారా చెరసాలకు వెళ్ళి సువార్త ప్రకటించాలంటే? ఎవరికి ఇష్టం ఉండదు. బాగా అన్ని ఫెసిలిటీస్ ఉండి అన్నీ బాగుంటే అక్కడ వెళ్ళి సువార్త ప్రకటించాలంటే చాలా ఈజీ, అది ఎవరైనా ప్రకటించగలరు. ఇలాంటి ప్లేస్ చెరసాల్లో వెళ్ళి ఖైదీల మధ్య, హంతకుల మధ్య, లేకపోతే భయంకరమైన వ్యక్తుల మధ్య వెళ్ళి సువార్త ప్రకటించాలంటే ఎంత గొప్ప సంగతో ఒకసారి ఆలోచించండి. హల్లెలూయా. ఆ వ్యక్తి నిజంగా దేవుడు ఎంత ఆమె చేసిన ప్రార్థన బట్టి ఆమె హృదయంలో ఉన్న ఆశలు దేవుడు ఏం చేసాడు తీర్చాడు. ఆ చెరసాల ఆమె చనిపోయేంత వరకు ఆమె పిల్లల గురించి ఆలోచించలేదు, తలంచలేదు. ఆ మనసులో ఒకటే కోరిక, నేను చెరసాలలో ఉన్న ఖైదీల దగ్గర వెళ్ళి సువార్త ప్రకటించాలి. ఆమె ఒంటరిగా ఉంది, పెళ్ళైన తర్వాత ఇద్దరు కలిసి సువార్త ప్రకటించాలి. అనేక మంది వ్యక్తులు, అనేక మంది హంతకులు మారారు ప్రియది, అనేక మంది గూండాలు మారిపోయారు. వారు వారి హృదయము ప్రభుకిచ్చారు. ఆ జైలు నుంచి వెళ్ళిపోయిన తర్వాత అందరూ కూడా గొప్ప వ్యక్తులుగా మారిపోయారు. ప్రియదేవుని బిడ్డ, ప్రియ దేవుని సంగమా, ఇలాంటి జీవితాన్ని మనం జీవించాలి. గొప్ప దేవ, మీ కృప చూపించండి. ప్రతి చేసిన ప్రతి బిడ్డ ప్రార్థన మీరు విన్నందుకు వందనాలయ్యా. వారు స్తుతించిన స్తుతి ఆరాధన మీరు స్వీకరించినందుకు వందనాలు తండ్రి. గొప్ప దేవ, మీ సన్నిధిలో గడపడానికి నేనే మీరు చూపించిన కృపను బట్టి మీకు వందనాలయ్యా. వీళ్ళందరినీ దీవించిన ఆశీర్వదించండి అయ్యా. మీ కృప చూపించమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.